Hi friends, welcome to Chinni kitchen. పనస పిక్కలు, మామిడికాయ, కొబ్బరికాయ, ఎండు రొయ్యలు కర్రీ చేయబోతున్నా. మేము మా ఊరు వెళ్ళి వచ్చేస్తుంటే రోడ్డు పక్కనే పనసకాయ కట్ చేసి అమ్ముతున్నారు. పనస్తనులు చాలా బాగున్నాయని మేము ఆగి ఫిఫ్టీ రూపీస్ పనస్తనులు తీసుకున్నాం. మేము తీసుకున్న పనస్తనల్లో ఇన్ని పనస పిక్కలు వచ్చాయి. ఈ పనస పిక్కలకి తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఈ తొక్కనంతా తీసేసుకుని నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి ఈ పనస పిక్కల్ని. ఓకే చూడండి, పనస పిక్కల్ని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి ఐదారు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఒక మామిడికాయ తీసుకున్న కొబ్బరిని ఇలా తురుముకుని పెట్టుకోవాలి. కొన్ని ఎండు రొయ్యలు తీసుకున్న. పనస పిక్కలు, కొబ్బరికాయ, మామిడికాయ, ఎండు రొయ్యలు కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఎండు రొయ్యలు, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పనస పిక్కలను వేసుకోవాలి. ఈ పనస పిక్కల్ని రెండు మూడు నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, పనస పిక్కలైతే మంచిగా కుక్ అవ్వాయి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి.
రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇందాక వేసిన సాల్ట్ అయితే సరిపోలేదు, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పనస పిక్కలు మామిడికాయ కొబ్బరికాయ ఎండు రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.